Hi friends, welcome to my channel. ఈరోజు మీకోసం అని ఆంధ్రా బిరియాని స్టైల్. ఇందులో మనం ముందుగా మసాలా తయారు చేసుకోవడానికి, ఎందుకంటే ఈ మసాలా మనం తయారు చేసుకొని స్టోర్ చేసుకుంటే గాజు దాంట్లో ఎప్పటికీ నిల్వ ఉంటుంది. సో దానికోసం ఏంటంటే జీరా తీసుకున్నాం, జీలకర్ర తీసుకున్నాం, జాజికాయ తీసుకున్నాం, ధనియాలు తీసుకున్నాం, లవంగాలు, జాజి పువ్వు, మిరియాలు, జాపత్రి, రెడ్ చిల్లీ, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఇంకా ఇలాచి కూడా లాస్ట్లో. ఇలాచి అనేది ఎందుకంటే వేస్తాం, దానికి కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. సో దానికోసం తీసుకుంటాం, ప్లస్ హెల్త్కి కూడా మంచిది. ఇందులో ఏంటంటే ఎప్పుడైనా సరే మీరు అన్నీ కూడా లో ఫ్లేమ్లో చేయండి. లో ఫ్లేమ్లో లైట్ బ్రౌనిష్ వచ్చినంత వరకు మీరు దాన్ని అలా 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 తిప్పుతూ ఉండండి. ఇదంతా అయిన తర్వాత దీన్ని మనం లైట్ బ్రౌనిష్ వచ్చినంత వరకు చూడండి. వచ్చిన తర్వాత అది కూడా ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే చేయండి. ఇదంతా తీసుకొని మనం మిక్సీలో వేసుకొని మిక్సీలోని డైరెక్ట్ పౌడర్ కొట్టేసేయండి. లైట్ బ్రౌనిష్ ఇలా కనబడుతుంది కానీ మంచిది. ఈ పౌడర్ని మనం అన్ని మసాలాలు కూడా వేసుకోవచ్చు. ఇదిగో పౌడర్ అయిపోయింది కదా. ఈ పౌడర్ని ఎలాంటి కర్రీస్లోనైనా వాడుకోవచ్చు జనరల్గాను. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ తీసుకొచ్చి మనం పెట్టుకున్నాం. ఈ మ్యాగ్నేట్ చేసిన చికెన్ ఏంటంటే పెరుగు, పర పసుపు, సాల్ట్, ఇంకా నిమ్మకాయ పిండి మ్యాగ్నేట్ చేసుకుని చికెన్ పెట్టుకున్నాం. దాంట్లో ఈజీగా ఉండడం కోసమని డైరెక్ట్ చూపిస్తున్నాను నేను. అన్నీ మీకు ఎలా కావాలంటే అలాగా. నేను ఒక హాఫ్ కేజీ కోసం తీసుకున్నాను ఇప్పుడు ఇది. ఈ హాఫ్ కేజీలోని ప్యాన్ పెట్టుకొని ఇవన్నీ ఐటమ్స్ హాఫ్ కేజీ కోసం తయారు చేశాను. ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం మళ్ళీ జనరల్గా పైకి అలా కనిపించేటట్టుగా చిన్న చిన్నవి మసాలా పౌడర్ డైరెక్ట్ కాకుండా దాల్చిన చెక్క, లవంగాలు, పువ్వు, మిరియాలు, ఇంకా లవంగాలు ఇలాంటివన్నీ తీసుకొని పెట్టుకున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు ప్యాన్లో ఏంటంటే నెయ్యి వేసుకున్నాం మేము, నెయ్యి వాడాం. నెయ్యి వేసుకుంటే కొంచెం టేస్ట్ తినడానికి చాలా అంటే హెల్తీగా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది. ఇవన్నీ తీసుకున్నాం అనమాట. నెయ్యి తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి ఈ మసాలావి కొన్ని వేసామన్నమాట. వేసి కరివేపాకు, కరివేపాకు కూడా హెల్త్కి మంచిది, హెయిర్కి మంచిది, అన్నిటికి మంచిది, ప్లస్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి ఉంచుకున్న చికెన్ తీసుకొచ్చి దీంట్లో వేసుకొని అలా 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 కొంచెం కలుపుకుంటాం. ఈ కలుపుకున్న దాంట్లోని మనకి ఉంటుంది కదా, కొంతసేపు దీన్ని అలాగ చిన్నది మగ్గినంత వరకు నువ్వు ఆ వాటర్, ఆ గ్రేవీ అంతా తీసుకొచ్చి దాంట్లో పెట్టుకొని అదంతా దగ్గరికి మగ్గినటువంటి వరకు అలా ఉంచుతాం. ఏ ఆ తర్వాత దీంట్లోకి రైస్ తీసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే మనం ఒక దమ్ బిర్యానీ టైప్లోని ఇవన్నీ పెట్టుకుంటున్నాం కాబట్టి అలాగా కొంచెం దమ్ దిగుతుంది చికెన్ది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక క్వాంటిటీకి ఒక రైస్ ఎంత తీసుకోవాలంటే పెద్ద గ్లాస్ ఒకటి తీసుకొని దాన్ని దీంట్లో వేస్తాం అన్నమాట. వేసి అది కూడా అలా కలిపి ఒక గ్లాస్కి ఎప్పుడు కూడాను ఈ ఈ గ్లాస్కి తగ్గట్టు రైస్ తీసుకున్నాం, రెండు గ్లాసులు వాటర్ వేస్తాం.
వేసి ఈ చికెన్కి తగ్గట్టు అలా వేసి ఉంచుతాం ఫైనల్గా. ఇదేంటంటే ముంబై నుంచి వచ్చిన అల్లుడి కోసం అని అత్తగారు, వైజాగ్ అత్తగారు తయారు చేసింది. దీంట్లో లాస్ట్లో ఏటేటి ఉన్నాయో అన్నీ నేను చూపిస్తాను. డైరెక్ట్ నీకు మీకు ఈజీ అంటే వీడియో ఈజీగా అయిపోవడం కోసం అని, అర్థం అవడం కోసం అని సింపుల్గా చెప్తున్నాను అనమాట. పెద్ద కష్టపడ అవసరం లేదు, బ్యాచిలర్స్ కూడా మనం చేసుకోవచ్చు ఇంట్లో. ఇప్పుడు నేను ముంబైలో ఉన్నప్పుడు, నేను బ్యాచిలర్గా ఉండేటప్పుడు మా మిస్సెస్ని అక్కడ వైజాగ్లో పెట్టి రావాల్సి వచ్చింది పాప కోసం అని. సో ఇప్పుడు అలా విధంగా నేను తయారు చేసుకోవడానికి కూడా నేనే ఇంటి దగ్గర చూసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్లో ఏటేటి ఉన్నాయో చూపిస్తున్నాను. మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా ఆ మసాలా పౌడర్ దీంట్లో లాస్ట్లో వేసాం అనమాట. అలా ఫ్లేవర్ చేసేసి అలా కలిపేసి దీనికి ప్యాన్ పైన కవర్ చేసేసి ఉంచేస్తాం. అది దగ్గరికి అయిన తర్వాత మీకు తెలిసిపోతుంది. అయిన తర్వాత మనం ఏం చేస్తామంటే తీసుకొచ్చి ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. ఇదంతా అయిన తర్వాత ఏంటంటే ఉన్నాయో మా దాంట్లో చూడండి. చికెన్ బిర్యానీ, ఇదేమో మటన్ది తలకాయ కూర, ఇంకా ఎగ్ అన్నీ సర్వ్ చేసి నాకు పెట్టారు. ఎక్సలెంట్గా వచ్చింది అబ్బా టేస్ట్. మీరు కూడాను ఇంట్లో తయారు చేసుకోండి, నాకు కామెంట్ చేయండి. Thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను సింపుల్గా ఉండే వీడియోసే నేను మీకు పెడతాను. మీరు చూసి ఏ విధంగా ఏ విధంగా ఉందో ఎలాగని చెప్పండి నాకు. Thank you so much.